నోటికి కమ్మగా ఎంతో టేస్టీగా రోటి పచ్చడి, బుడంకాయ రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ శాతం ఇంట్లో పచ్చళ్ళు లేనిది కొంతమంది తినరు. రోటి పచ్చళ్ళు ఎక్కువ తినేవారి కోసం అయితే మాత్రం ఇలా బుడంకాయ పచ్చడి చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ బుడంకాయలను అనేది నీట్గా ఇలా కడిగేసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. వీటిని ఖచ్చితంగా అనేది టేస్ట్ చూడాలి కట్ చేసేటప్పుడు, ఎందుకంటే కొన్ని బుడంకాయలు చేదుగా ఉంటాయి. మా సైడ్ అయితే వీటిని బుడంకాయలు అని అంటారు, కొంతమంది ఇంకోరు ఇంకోలా పిలుస్తుంటారు. దీన్ని పప్పులో కానీ చట్నీలో కానీ సాంబార్లో కానీ వాడుతుంటారు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అక్కడ వచ్చేసి మీడియం సైజు ఒక మూడు టమాటో పళ్ళు తీసుకొని కట్ చేశాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కని కూడా తీసుకొని కట్ చేసుకొని ఒక పదహైదు మైన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చూపిస్తున్న విధంగా ఆయింత చింతపండు, ఈ మాత్రం చట్నీకి ఇవల్ల కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ అనేది ఒక చిన్న కప్పు మైన ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర వేసేసుకొని, ఏ కుక్కర్లో ఉడికియడం వల్ల తొందరగా మెత్తగా మెదిగిపోతుంది. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి ముక్కల్ని ఫస్ట్, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, ఈ రెండిటిని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే కొంచెం మగ్గనిచ్చినామంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది పచ్చడి. అలాగే ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాతకి చూపిస్తున్న విధంగా టమాటో ముక్కలు, అలాగే బుడంకాయలు కట్ చేసి పెట్టుకున్న బుడంకాయలు అన్నిటిని వేసేసుకొని, చింతపండు కూడా వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మీడియం మంట మీద వీటిని ఆయిల్లో మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవి కొంచెం మెత్తపడనీక మాత్రమే నేను ఒక చిన్న గ్లాస్ పైన వాటర్ వాడుతున్నాను. అలాగే చిన్న మెంతెకూర పచ్చిది వేసేస్తున్నాను నేను ఇక్కడ. ఒక్క మూడు విజిల్స్ ఉడికిచ్చేసుకున్నామంటే, విజిల్స్ ఇచ్చేసామంటే మెత్తగా ఉడికిపోతుంది, పప్పు గుత్తు అయినా సరే మెదిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మైన పల్లీలు తీసుకొని ఇక్కడ మీడియం మంట మీద దూరగా వేయించేసుకున్నాక కొన్ని పొట్టు తీసేసి కొన్ని పొట్టు తీయనివి నేనైతే ఇలాగే వాడతాను. పైనున్న పొట్టు ఏమన్నా వస్తే ఇది ఇచ్చేస్తా అంతే. ఇంకా ఇందులోకి సాల్ట్ కూడా వేసేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోతుంది, మరీ పలుకులు పలుకులుగా అవసరం లేదు. ఇప్పుడు కుక్కరు విజిల్ పోయిందా లేదా చిన్నగా చూసి, విజిల్ పోయిన తర్వాతకి ఆవిరల్లా పోయినాక మనకి అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న పల్లీల పౌడర్ కూడా వేసేసుకొని పప్పుగుత్తితో ఇలా అనేసామంటే తొందరగా మెదిగిపోతుంది, ఎందుకంటే త్రీ విజిల్స్ ఇచ్చాము కాబట్టి. ఇప్పుడు పోపు కోసము రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, అలాగే తెల్ల వెల్లుల్లిని కచ్చాపచ్చాగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు కరివేపాకు కూడా వేసుకొని పోపు పెట్టేసుకోవడం ఇంతేనండి. ఈ ప్రాసెస్లో చేశారంటే మాత్రం రైస్లోకైతే ఉట్టి చట్నీతోనే తినొచ్చు, అంత బాగుంటుంది ఈ బుడంకాయ పచ్చడి. రోటిలో దంచితే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్టే ఉంటుంది.